మా ఇంటి కరెంటు బిల్లు తగ్గిపోయిందండి. అవును, ఇది ముమ్మాటికి నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మళ్ళీ చెబుతున్నాను, వాస్తవం. అది ఎలాగంటే, పిఎం సూర్యాఘర్ యోజన పథకం కింద సోలార్ ప్యానెల్స్ను మా ఇంటి మీద ఏర్పాటు చేసుకున్నాం. ఈ పథకం కింద మేము 1,95,000 రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాం. దీంతో మా ఇంటి కరెంటు బిల్లు వేల రూపాయల నుంచి వందల రూపాయల స్థాయికి పడిపోయింది. అది కూడా డిస్కం వారు విధించే కొన్ని ఛార్జీలతో కలిపి కేవలం 300 నుంచి 400 రూపాయలు మాత్రమే మేము ఇప్పుడు కరెంటు బిల్లు చెల్లిస్తున్నాం. అంతకుముందు 2,000 రూపాయలకు పైగా మేము కరెంటు బిల్లు చెల్లించేవాళ్ళం. మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ అమౌంట్ 78,000 రూపాయలు కూడా మా బ్యాంక్ అకౌంట్కు జమ అయిపోయింది. 3 కిలోవాట్ల సామర్థ్యం ఉన్న రూఫ్ టాప్ మేము ఏర్పాటు చేసుకున్నాం. మా అబ్బాయి కార్తిక్ గత 6 నెలల క్రితమే పిఎం సూర్యఘర్ పథకం గురించి మాకు చెప్పడం, అదేవిధంగా అప్లై చేద్దామనేసి మేము ఇంట్రెస్ట్ చూపించడంతో 6 నెలల క్రితమే అప్లై చేసాం. దాదాపు ఇన్స్టలేషన్ కోసం 2 మంత్స్ పట్టింది. ఆ తర్వాత 4 మంత్స్ నుంచి మాకు కరెంటు బిల్లు వస్తుంది. ఈ కరెంటు బిల్లు ముందుటికి ఇప్పటికీ బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఏసీలు కానీ, ఫ్యాన్లు, ఫ్రిడ్జు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ సర్వసాధారణమైపోయినాయి. అదేవిధంగా మా ఇంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ మా కరెంటు బిల్లు బాగా తగ్గింది. సో పిఎం సూర్యాఘర్ పథకం మాకు బాగా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నా. 2 కిలోవాట్ల కెపాసిటీ అయితే 1,40,000 ప్రభుత్వానికి చెల్లించాలి. ఇందులో నుంచి 60,000 రూపాయలు సబ్సిడీ కింద వాపసు వచ్చేస్తుంది. ఇక మూడవ కేటగిరీలో 70,000 రూపాయలు చెల్లిస్తే 30,000 రూపాయలు సబ్సిడీ వచ్చేస్తుంది. కుప్పం సహా రాష్ట్ర వ్యాప్తంగా పిఎం సూర్యాఘర్ పథకాన్ని విస్తృతపరచాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గట్టి ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ప్రజలపై కరెంటు బిల్లుల భారాన్ని తగ్గించాలనేది ఆయన ఆలోచన. ఈ ఆలోచన ఎంతో మంచిది. తొలి విడతగా మన రాష్ట్రంలో 1,00,000 గృహాలపై సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేయించడానికి రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో 80,000కు పైగా గృహస్థులు ఇప్పటికే తమ సమ్మతిని తెలియజేశారు. డ్వాక్రా మహిళలు కూడా ఎక్కువగా ఈ పథకం కింద నమోదు చేసుకుంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా పిఎం సూర్యాఘర్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. కరెంటు బిల్లులు బాగా తగ్గించుకోండి. ఇంతకు మేముండేది ఎక్కడో చెప్పలేదు కదా. TIRUPATI రూరల్ మండలం, పేరూరు జర్నలిస్ట్ కాలనీ, TIRUPATI జిల్లాలో మా నివాసం ఉంది.